Hi friends, welcome to my channel Kammani Amma Ruchulu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ క్యాబేజీ పచ్చి కొబ్బరి కూర. ఈ కూరని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. క్యాబేజీని తీసుకొని ఇలా రెండుగా కట్ చేసుకొని ఒక భాగాన్ని తీసుకుంటున్నాను. ఈ క్యాబేజీని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఈ ముక్కల్ని చాపర్తోని చాప్ చేసుకుందాము. ఇలా చాప్ చేయటం వల్ల కూర త్వరగా మగ్గుతుంది. ఇప్పుడు పచ్చి కొబ్బరిని కూడా తీసుకొని చేపరతోని చాప్ చేసుకోవటం కానీ తురుముకోవటం కానీ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఒక బాండి స్టవ్ మీద పెట్టి కూరకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు గింజల్ని వేసుకుందాము. పోపు గింజలతో పాటు ఎండుమిర్చి కూడా వేసుకొని ఇవన్నీ ఫ్రై అయ్యాక కరివేపాకు కూడా వేసుకుందాము. మొత్తం ఫ్రై అయ్యాక ముందుగా చాప్ చేసి పెట్టుకున్న క్యాబేజీని వేసుకుందాము. ఇలా వేశాక మొత్తం ఒకసారి కలుపుకొని ముందుగా నానబెట్టిన శనగపప్పును ఒక ఉడుకు వచ్చే వరకు ఉడికించుకొని ఆ పప్పుని వేసుకుందాము. దీంతో పాటే పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకుందాము. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించుకోవాలి. క్యాబేజీ చక్కగా మగ్గింది. ఇప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ముందుగా తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు రెండు కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ కూరలో పచ్చి కొబ్బరి వేయటం వల్ల రుచి కమ్మగా ఉంటుంది. మనం పచ్చి కొబ్బరిని ఎక్కువగా తినటానికి ఇష్టపడం కాబట్టి ఇలా కూరల్లో వేసుకొని తినటం వల్ల పచ్చి కొబ్బరిలోని పోషకాలు మనకి అందుతాయి. పిల్లలు కూడా వాళ్ళకి తెలియకుండానే పచ్చి కొబ్బరి ఉందని తినేస్తారు. ఇప్పుడు పచ్చివాసన పోయే వరకు మగ్గించుకున్నాము. ఇప్పుడు దీనిలో ధనియాల పౌడరు ఒక టేబుల్ స్పూను, నేను చిన్న స్పూన్తో వేస్తున్నాను కాబట్టి రెండు స్పూన్లు వేస్తున్నాను. తగినంత కారం కూడా వేసుకొని కలుపుతూ ఒక నిమిషం పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. క్యాబేజీ పచ్చి కొబ్బరి కూర రెడీ అయింది. ఇప్పుడు వేడివేడి అన్నంలో కూరని సర్వ్ చేసుకుందాము. ఈ కూరలో ఉప్పు కారం తక్కువగా వేసుకొని కూరని ఎక్కువగా పెట్టుకొని తినవచ్చు. ఇది రైస్లోకి, చపాతీ, రోటీల్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.